నమస్కారం, నేను మీ జీవిత. అమ్మాపూర్ గ్రామ సమీపంలోని ఏడుకొండల నడుమ స్వయంభువుగా వెలిసిన లక్ష్మీ సమేత కురుమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పేదల తిరుపతిగా భక్తుల మనసులు దోచుకుంటున్నారు. శ్రీ కురుమూర్తి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముక్కెర వంశం మూలపురుషుడు గోపాలరాయుడు నిర్మించారు. అనంతరం చంద్రారెడ్డి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఆ తర్వాత సోమ భూపాలరావు కొండపైకి మెట్లు వేసి ప్రతి సంవత్సరం జాతర నిర్వహించే సాంప్రదాయాన్ని ప్రారంభించారు. పద్దెనిమిది వందల డెబ్బైలో ఇక్కడ ఉద్దాల మండపం ఏర్పాటు చేశారు. కురుమూర్తి బ్రహ్మోత్సవాలలో ఉద్దాల ఊరేగింపు అత్యంత ముఖ్యమైన ఘట్టం. ఈ ఉత్సవ మండపం పరిధిలోని వడ్డెమన్ గ్రామం నుంచి ప్రారంభమవుతుంది. ఇక్కడ తయారైన పాదుకలను మండపంలో ఉంచి మంగళహారతులు చేస్తారు. ఆ పాదుకలను వీపు మీద తాకించుకుంటే పాపాలు పోతాయని, ఆధ్యాత్మిక శుద్ధి కలుగుతుందని భక్తుల నమ్మకం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ మండపం మళ్లీ నిర్మించబడింది. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. స్వామివారు హంస వాహనంపై ఊరేగి భక్తులను అనుగ్రహిస్తారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో దేవాదాయ శాఖలో విలీనం చేయబడింది. స్థల పురాణం ప్రకారం ఆకాశరాజు కుమార్తె పద్మావతిని వివాహం చేసుకున్న తర్వాత అప్పు తీర్చలేక మనోవేదనతో శ్రీ వెంకటేశ్వరుడు తిరుమల వీడి ఉత్తర దిశగా కృష్ణానది తీరం వెంట సాగాడు. జురాల సమీపంలోని గుండాల జలపాతంలో స్నానం చేసి మరింత ఉత్తర దిశగా లక్ష్మీదేవి కోరికతో ఈ కురుమూర్తి కొండపై విశ్రాంతి తీసుకున్నారు. ఇక్కడ నుంచి తిరిగి వెళ్లేటప్పుడు తమ ప్రతిరూపాలను ఇక్కడే వదిలారని స్థలగాథ చెబుతుంది. ఇక్కడ కురు అంటే చేయుట, మతి అంటే తలచుట అని అర్థం. స్వామివారు ఇక్కడ తలచి విశ్రాంతి తీసుకున్నందుకు కురుమతి అని ఆ తర్వాత కురుమూర్తిగా పేరు వచ్చింది. కృష్ణానదిలో స్నానం చేసినప్పుడు శ్రీ మహాలక్ష్మి ఇచ్చిన పవిత్ర పాదుకలని ప్రతి సంవత్సరం ఉద్దాల ఉత్సవంలో ఊరేగిస్తారు. ఉత్సవాన్ని ముందుగా రాయలసీమ నుంచి తెచ్చి ఆవు చర్మంతో వడ్డెమన్ గ్రామంలోని చర్మకారులు వారం రోజులు శ్రమించి పాదుకలను తయారు చేస్తారు. ఆ పాదుకలను ఆంజనేయ స్వామి ఆలయం వద్ద పూజించి కొండ దిగువన కాంచన గుహలోని కురుమూర్తి సన్నిధికి తీసుకెళ్తారు. అనంతరం ఉద్దాల మండపంలోని పాదుకలను ఉంచి భక్తులు తమ తలపై, వీపుపై తాకించుకుంటారు. అలా చేసిన వారికి పాప విమోచనం, క్షేమం ప్రసాదమవుతున్నాయని భక్తులు విశ్వసిస్తారు. తిరుమల వెలుగు కురుమూర్తి కొండల్లో ప్రతిఫలించి భక్తుల హృదయాల్లో విశ్వాసంగా నిలుస్తుంది. Thanks for watching.